డబ్బు ఖర్చు పెట్టినారు? గవర్నమెంట్ మెడికల్ కాలేజీల వల్ల ప్రయోజనమా? మీరు చెప్పేటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తే ప్రయోజనం చేకూరుతుందా? అలాగే జిల్లా కేంద్రం ఇస్తే పేద ప్రజలకు ఉపయోగమా? ప్రభుత్వ వైద్య కళాశాల అలాగే ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వ పరంగా ఉంటే ప్రయోజనమా? అలాగే ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం అన్యాయం చేసినారు, మీరు ఏం ప్రయోజనం చేసినారు అనేటువంటి వాటి గురించి మీరు చెప్పిన ప్రకారం తేదీ నిర్ణయించండి, సమయం చెప్పండి, స్థలం చెప్పండి. మీడియా సోదరుల ఎదురుగానే ఈ ప్రాంత ప్రయోజనాలు ఆశించి ఈ ప్రాంత శ్రేయస్సు కోరేటువంటి ప్రజల సమక్షంలోనే ఆ కార్యక్రమం చేపడదాం. తద్వారా ప్రజలే అంతిమ నిర్ణేతలుగా ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది చెప్తారు. దాన్ని బట్టి ముందుకు పోదాం. ఒకవేళ అదే ప్రజలు ఈ ప్రభుత్వ కాలేజీ, మేమేం చెప్తున్నాం, ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ పరంగానే ఉండాలి, అక్కడ వైద్యం కూడా పేదవారికి ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు ప్రభుత్వం ద్వారానే అందాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేమంటున్నారు? పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా ఎలాంటి నష్టం లేదు అని చెప్తున్నారు. ఈ రెండింటిని గురించి మాట్లాడదాం, మిగిలిన విషయాలు కూడా మాట్లాడదాం. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తుంది, తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు చెప్పేదే నిజము, వాళ్ళ మీద పాపం వీళ్ళు వాళ్ళు మంచి పరిపాలన అందిస్తుంటే వైసీపీ వాళ్ళకు పని పాటలు లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని ప్రజలంటే బేషరతుగా నేను ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి విరమించుకుంటాను అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. రాజకీయాల నుంచి వైదొలుగుతా. అదే ప్రజలు ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీ రన్ కావాలి, దాని ద్వారానే ప్రజలకు ప్రయోజనము అని చెప్తే మీరు మీ కూటమి మిత్రులు ఈ ప్రాంతవాసులందరూ కూడా మీ మీ పార్టీల పెద్దల దగ్గరికి వెళ్ళి అది ప్రభుత్వ పరంగానే ఆ కాలేజీలు కొనసాగేదానికి, పేదవాడికి ప్రయోజనం చేకూర్చేదానికి మీరు కృషి చేయండి. మిమ్మల్ని బేషరతుగా క్షమాపణలు చెప్పమని లేదా మీ పదవులకు రాజీనామా చేయమని నేను కోరడం లే, మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నా. నేను.